Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Mesha Rasi స్త్రీలు లక్షణాలు, వారంతా కూడా ఎలా ఉంటారు, ఎవరిని పెళ్లి చేసుకుంటారు, ఎవరంటే ఇష్టపడతారు, ఎలా ఉంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Mesha Rasi వారు పొట్టిగా ఉంటారు, ఇంచుమించుగా మీడియం హైట్తో ఉండి రౌండ్ ఫేస్తో ఉంటూ, చాలామందికి స్ఫోటక మచ్చలు ఉంటాయన్నమాట ఈ బొగ్గల మీద ఇదంతా కూడా. అంటే ఇప్పుడు మసూచి ఇలాంటివి ఉంటాయి కదా, చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ ఇలాంటివి, అవన్నీ తగ్గిపోతే ఏ విధంగా ఉంటాయో ఆ మచ్చలు అనేటటువంటివి ఉంటాయి. ఈ Mesha Rasi కి అధిపతి ఎవరండి? కుజుడు. సింబల్ ఏంటంటే మేషానికి సింబల్ ఏంటంటే మేక. మేకపోతు గాంభీర్యం ఉంటుంది వీళ్ళకి. అంటే పైకి ధైర్యంగా వీళ్ళు ఉంటారు, కానీ లోపల మేకపోతు గాంభీర్యం ఉంటే మేక లోపల భయపడుతుంది, వచ్చి మనల్ని కుమ్మేస్తుందంటే ఏది మా కొమ్ములతో. ఆ విధంగా గొడవలకి వీళ్ళు కాలు దూతారు. అయితే Mesha Rasi ఆడవాళ్ళు లవ్ అఫైర్స్లో ముందు ఉంటారనమాట. వీళ్ళంతా కూడా ప్రేమను ఈజీగా పడిపోతారు. అలాగే ఈజీగా డైవర్స్లు కూడా ఇచ్చేస్తారు భర్తలకి. అంటే నమ్ముతారు. ఎక్కువ డైవర్స్ కేసెస్లో మనం చూసుకున్నట్లయితే ఈ Mesha Rasi వారి యొక్క రాశి కౌంట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కుజుడికి ఏంటంటే ఎంతసేపు కూడా సుపీరియర్ ఆఫీసర్స్ యొక్క వాళ్ళ ఇది తీసుకోవడమే, ఆర్డర్స్ తీసుకోవడమే తప్ప ప్రేమ ఇవి సున్నితంగా ఉండడం అనేది తక్కువ ఉంటుంది ఆర్మీ వాళ్ళకి. ఎక్కువగా ఈ Mesha Rasi లేడీస్ కూడా ఈ యొక్క army, navy and air force, police department and security డిపార్ట్మెంట్స్లో పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు ఉంటారనమాట. కాబట్టి ఈ Mesha Rasi వాళ్ళు ఎక్కువగా కెరీర్కి ఎక్కువ అవకాశాలు ఇస్తారు. మరి ఎవరిని వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారంటే ఈ యొక్క Mesha Rasi వారు స్వాతి నక్షత్ర వాళ్ళని ఎక్కువ ఇష్టపడతారు. అలాగే మరి రోహిణి నక్షత్రం వాళ్ళని తటస్థంగా ఉంటారనమాట. అంటే అటు ఎక్కువ ఇష్టపడడం కాదు, ఇటు మరి లేకపోవడం అనేది ఉండదు, న్యూట్రల్గా ఉంటారు.
అయితే వీళ్ళు మఖా నక్షత్రం వాళ్ళని కూడా ఎక్కువ ఇష్టపడడానికి అవకాశాలు ఉంటాయి సింహరాశి వాళ్ళని. మరి మోడర్న్ డ్రెస్సులు వేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే చెడ్డవాళ్ళతో సహవాసము అనేటటువంటిది ఆటోమేటిక్గా జరిగిపోతుంది వీళ్ళకి. వీళ్ళకి తెలియకుండానే చెడ్డవాళ్ళు వచ్చి మోసగాళ్ళు వచ్చి చెప్తుంటే వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తారు వీళ్ళు, బ్రెయిన్తో ఆలోచించారు అన్నమాట. వీళ్ళు ఏంటంటే మనసు ఇచ్చేసేయడమే తప్ప లవ్ is blind అన్న టైపులో వీళ్ళు ఉంటారు తప్ప వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా ఏంటి అనేది చూడరన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క Mesha Rasi వారికి లక్కీ కలరు రెడ్ కలరు, రత్నము పగడము. అలాగే ఈ యొక్క Mesha Rasi వారికి మనకి లక్కీ డే మంగళవారము, అలాగే లక్కీ డ్రెస్ రెడ్ కలర్. ఎప్పుడు కూడా వీళ్ళు ప్రతిరోజు కూడా రెడ్ డ్రెస్ వేసుకుంటే బ్రహ్మాండం కలిసి వస్తుంది. అయితే ప్రతిరోజు కూడా ఎరుపు రంగు చీరలు కడితే భయపడతారు జనం, కమ్యూనిస్టులేమో అని. ఎర్ర షర్టులు వేసుకుంటే మగవాళ్ళకి డేంజర్. కాబట్టి వీళ్ళు కనీసం జేబురుమాలైనా సరే ప్రతిరోజు కూడా రెడ్ కలర్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది. అలాగే వీళ్ళకి ఇష్టమైనటువంటి లక్కీ నెంబర్ 9 అనమాట. ఇప్పుడు వీళ్ళు చేసేటటువంటి ఉద్యోగాల్లో పర్ఫెక్షన్ని చూస్తారు వీళ్ళు. ఎక్కువగా హెచ్ఆర్లు, సూపర్వైజింగ్లు చేసేటటువంటి ఉద్యోగాల్లో వీళ్ళు స్థిరపడడం జరుగుతుంది. అలాగే టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి కెమెరామ్యాన్స్ అవనివ్వండి, సిస్టమ్స్ మీద వర్క్ చేసేటటువంటి ఎడిటర్లు అవనివ్వండి, వీళ్ళల్లో కూడా కొంతమంది Mesha Rasi వాళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఈ Mesha Rasi స్త్రీలు పైసా పైసా కూడబెట్టి పిసినార్తనంతో డాలర్లన్నీ కూడా కూడబెట్టి చక్కగా వీళ్ళు స్థలాలు కొనడం జరుగుతుంది. వీళ్ళు చిన్నప్పుడు స్కూల్లో అవనివ్వండి, కాలేజెస్లో అవనివ్వండి, చదువులు అయిపోయిన తర్వాత వీళ్ళు ముసలివాళ్ళు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్రెండ్స్ రీయూనియన్లను పెడితే అమెరికాల్లో కూడా మరి అక్కడి నుంచి 3 రోజులు 2 రోజులు రిసార్ట్ తీసుకొని పెడితే అక్కడ కూడా ఫ్లైట్లలో వెళ్ళి అమెరికా నుంచి అమెరికాకే, ఇతర రాష్ట్రాలకి కనీసం ఒక $100 అవుతుంది, $250 అవుతాయి వీళ్ళకి అక్కడ 2 days ఇవన్నీ కూడా రిసార్ట్లో ఉండడానికి. దానికి ఒక పక్క పిసినార్తనం చూపిస్తున్నప్పటికీ కూడా మరి మళ్ళీ రీయూనియన్కి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళడం జరుగుతుంది. అసలు వీళ్ళ భర్తలే అసలు వచ్చేది ఎందుకు రీయూనియన్కి? చిన్నప్పుడు మరి రీయూనియన్లో అనేది మీరు కాలేజీల్లో చదువుతున్నప్పుడు మీకు లైన్లెస్ అయినటువంటి మీ లవర్స్ వస్తుంటారు, వెళ్ళండి వెళ్ళి కలిసి మాట్లాడుకోండి, ఏం చేస్తారు వాళ్ళు చూస్తారు అంతే అని మరి వాళ్ళ భర్తలే వాళ్ళని ప్రోత్సహించడం చాలా వాళ్ళ ఎమికబిలిటీ అంటే భర్తతో ఉన్నటువంటి అనుబంధాన్ని వీళ్ళకి తెలియజేస్తుంది. అంత ఫ్రెండ్లీగా ఉంటారనమాట వీళ్ళ భర్తలతో. కాబట్టి ఎందుకులేండి డబ్బులు వేస్ట్, ఇది ఈ రియూనియన్లో వెళ్ళి అంతే ఏముంటుందో సొల్లు తప్ప అని ఒక వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఒక $1000 ఇవ్వండిరా, మీరంతా కూడా కలిసి, మరి మనం ఎంతమంది వచ్చామో 40 మంది వచ్చాం, 40 మంది మనం కలిసి మనం చదువుకున్నటువంటి కాలేజీకి డొనేషన్ ఇచ్చి మంచి ఒక బిల్డింగ్ని కడదాం అంటే అక్కడ ఒక్కడున్నాడు మాయమైపోతారని చెప్పి వాళ్ళే నవ్వుతూ ఉంటారు. అంత హాస్యోక్తి అనేటటువంటిది ఈ యొక్క Mesha Rasi వారిలో ఉంటుంది. ఈ Mesha Rasi వారు పూజించాల్సినటువంటి, మహిళలు పూజించాల్సినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఓం శరవణ భవ అనే మంత్రంతో పూజలు చేసుకోవాలా. చక్కగా వీళ్ళు ఏం చేయాలండి, దేంతో చేయాలా? చెట్లుకి, రావి చెట్ల చుట్టూ ప్రదక్షిణ, సర్ప పూజలు, నాగదేవతా పూజలు, ఇవి కనుక చేసుకున్నట్లయితే పుట్టలోని మన్నుని చెవికి తగిలించుకుంటారు. ఇవన్నీ కూడా చేసుకుంటే వీళ్ళ రోగాలు తగ్గిపోతాయి. వీళ్ళకి Mesha Rasi వాళ్ళ స్త్రీలకి ఎక్కువ ఫ్రీక్వెంట్గా వచ్చేటటువంటి జబ్బులు ఏముంటాయంటే చెవులకు సంబంధించినటువంటి జబ్బులు, గొంతుకు సంబంధించినటువంటి జబ్బులు, చెవులకి నుంచి రసం కారుతూ ఉంటుంది కొంతమందికి. ఈ Mesha Rasi వాళ్ళ కొంతమంది మహిళలు అంటే ఇప్పుడు ఇదివరకంటే పాతకాలం వాళ్ళకి చదువు సంధ్యలు లేవు, తక్కువ మంది చదివేవారు. ఇప్పుడంతా అందరూ కూడా ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ టెక్నాలజీలోను, ఫ్యాషన్ డిజైన్స్లోను, కాలేజెస్లోను, యూనివర్సిటీలోను చదువుతారు కాబట్టి సిగరెట్ తాగడం, మందు తాగడం ఇవన్నీ కామన్. అవన్నీ పెద్ద ఛాందసబద్ధమైనటువంటి జ్యోతిష్కుల్లాగా అయ్యో తప్పండి, తాగకూడదండి సిగరెట్లు, మందు తాగకూడదండి, ముందు మీ మనవల్ని కంట్రోల్ చేయాలి ఫస్ట్, అక్కడ యూనివర్సిటీలో ఏం తాగుతున్నారో చూడు ఫస్ట్ వెళ్ళి అని అడిగినప్పుడు వీళ్ళకి సమాధానాలు ఉండవు. Mesha Rasi వాళ్ళు ఫస్ట్ ఉంటారనమాట మహిళలు ఇందులో, స్త్రీలు అంటే ఫ్యాషన్కి తగ్గట్టుగా, మోడర్నిటీకి తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళు అప్డేట్ చేసుకుంటూ వెళ్తారు. కాబట్టి ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళ ఇష్టం కాబట్టి మనం తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి రొమాంటిక్ లైఫ్ని అనుభవిస్తారు వీళ్ళు. సో ఈ విధంగా Mesha Rasi వాళ్ళు అలాగని చెప్పి కెరీర్ని వాళ్ళు పాడు చేసుకోరు. కెరీర్ పరంగా ఎంతో వృద్ధిలోకి వెళ్తారు. అండ్ పార్ట్నర్ని కూడా శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మరి ఆ విధంగా పూర్వజన్మల్లో నేను శ్రీకృష్ణదేవరాయల్ని వారి యొక్క అవతారాన్ని నేను అని చెప్పేటటువంటి వ్యక్తులు ఉంటారు కొంతమంది. హీరోయిజం, నిజమైన హీరోయిజంకి ప్రతీక. ఎవరన్నా చెప్తారా, ఎవరన్నా మిమ్మల్ని పిచ్చోడు అంటారండి, గత జన్మలో మీరు కృష్ణదేవరాయలు అండి అని అంటే ఈ నెవర్ కేర్స్. అంతేకాదు, నేను కృష్ణదేవరాయల్ని, నేను అష్టదిగ్గజాలు నడుపుతానని వికటకవి బిరుదు ప్రధానం కూడా చేస్తారు. అట్లాంటి మనుషుల్ని, అట్లా డైనమిజంగా ఉండేటటువంటి వాళ్ళని, అట్లాంటి క్రియేటివ్ థాట్స్ ఉన్నటువంటి వాళ్ళని, గడ్డాలు పెంచుకున్నటువంటి వాళ్ళని, ఎప్పుడు ఫోన్ తర్వాత సినిమాల్లో యాక్ట్ చేసేవాళ్ళని, కళాకారుల్ని, మీడియాలో వర్క్ చేసేటటువంటి వాళ్ళని, ఎప్పుడు ఫోన్ పట్టుకుని వాట్సాప్లో ఉండేవాళ్ళని, వీడియోలను చూస్తున్నటువంటి వాళ్ళని, ఇలా సరదాగా గడిపేటటువంటి వాళ్ళని వీళ్ళు ఈ మహిళలు, ఈ Mesha Rasi మహిళలు ఎక్కువగా ఇష్టపడతారు. కాబట్టి Mesha Rasi వాళ్ళ యొక్క మనసు మంచిది కాబట్టి జాగ్రత్తగా మీరంతా కూడా ఈ రాశి లక్షణాలను చూసుకొని జాగ్రత్తగా చదువులు పాడు చేసుకోకండి. శుభమస్తు. రెమెడీస్.
ఈ యొక్క రాశి వారికి మనం రావి చెట్టు చుట్టూ 21 రోజుల పాటు 108 ప్రదక్షిణాలు చొప్పున చేయాలి. నీళ్లను రావి చెట్టు చుట్టూ నీళ్ళకు పోయాలి. దూరంగా దీపాన్ని పెట్టండి. అగరత్తుల పొగ కూడా దూరాన్ని చూపించి దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఆ రావి చెట్టు మొదల్లో కూర్చొని ఆ నీడలో జపం చేసుకోవాలి. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో, ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోవాలా. ఎన్ని మాలలు తిప్పాలా? మనము మాలకి 108 చొప్పున, మరి కనీసము ఒక 5 మాలలైనా తిప్పాలి. తర్వాత మరి పరమేశ్వరుడైనటువంటి ఈ యొక్క శివలింగానికి చక్కగా మీరు ప్రతి సోమవారము వెళ్ళి శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత శివుడి పైన ఓం నమఃశివాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు అభిషేకం చేయాలి. శుద్ధోదకం మామూలు నీళ్లతో. దీనికోసం ఎవరిని పంతులు గారుల కోసం వెతుక్కోక్కర్లేదు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలేమో అని భయం అక్కర్లేదు. మీకు మీరే నీళ్లు పోసుకోండి. మారేడాకు కనుక దొరికితే అది తీసుకెళ్ళి పరమేశ్వరుడి పైన పెట్టండి. అలాగే మూడవది, మీ గృహాలలో చిన్నమస్తాదేవి యొక్క హోమాన్ని మీరు చక్కగా చేసుకోండి. ఈ చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీరు చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఏ పనులైతే అవ్వడం లేదండి, మాకు ధనాదాయం పెరగట్లేదండి అని బాధపడుతున్నారు, వివాహాలు కావడం లేదండి, చేతబళ్ళు చిల్లంగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి, మరి ఇవన్నీ ఎలా అండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా ఈ యొక్క హోమంతో, ఈ యొక్క చిన్న చిన్న విధానాలతో మీరు చక్కగా ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటకు పడిపోవచ్చు. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్ర పారాయణ చేయండి. కుదరనటువంటి వాళ్ళు లలితా సహస్రనామ పారాయణ చేయండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సవర్ణాం వరదారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఈ అమ్మవారి యొక్క శ్లోకాన్ని మీరు 21 సార్లు మీరు జపించడము, ఆ తర్వాత చూసి రాయడము, లేకపోతే వచ్చేస్తే కనుక చూడకుండా రాయడము, ఇలా చేయాలి. అలాగే అమ్మవారి యొక్క శుక్రవారం వచ్చేసరికి అమ్మవారి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున పాయసానాన్ని మీరు వండి, పాయసాన్న ప్రియాత్వక్స్తాప శ్లోక భయంకరి పాయసానాన్ని వండి అమ్మవారికి నివేదన చేయండి. స్నిగ్ధావదన ప్రియా ఆవనీయ వేయండి, ఆవనీయ వేసి అమ్మవారికి నివేదన చేయండి. అలాగే మనకి పువ్వులు, ఎర్రటి మందార పువ్వులు, మరి చక్కగా ఈ యొక్క రేఖ మందారం ఆ పువ్వుల్ని తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ ఆ పరమేశ్వరుడి పైన కానీ మీరు కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా మీరు మీ యొక్క సమస్యల నుంచి అన్నింటినీ కూడా బయటపడతారు. మీ సమస్యలన్నీ కూడా మీకు తెలియకుండానే మీకు పరిష్కారం అవుతాయి. శుభమస్తు.